రెండవ అన్నవరంగా ప్రసిద్ధి చెందిన శ్రీ భూనీల సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం, ఆలయ విశిష్టత మరియు ఆలయ ప్రత్యేకత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పెళ్ళి, గృహప్రవేశం లాంటి శుభకార్యం ఏదైనా జరగనీయండి, అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం కంపల్సరీ చేసుకుంటారు. ఇంటి కులదైవం ఏదైనా సరే వాళ్ళతో పాటు సత్యనారాయణ స్వామికి కూడా మొక్కలు చెల్లించుకోవాల్సిందే. మనకి సత్యనారాయణ స్వామి అనగానే అన్నవరం గుర్తొస్తుంది. అదే తరహాలో నిత్యం సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగే మరో చోటు ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలో రంగాపురంలో ఉన్న శ్రీ భూనీలా సహిత సత్యనారాయణ స్వామివారి దేవాలయం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ సంతానం లేని జంటకు ఇచ్చే గరుడ ప్రసాదం మరింత ప్రసిద్ధి చెందింది. ఇంకొక విషయం ఏంటంటే రామకృత స్తూపం. ప్రపంచ శాంతిని కాంక్షించే రామకృత స్తూపం, యజ్ఞ స్తూపాలు రెండే ఒకే చోట ఉన్న క్షేత్రాలు భారతదేశంలో మూడు మాత్రమే ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న రంగాపురం దేవాలయం ఒకటిగా, మిగతా రెండు తిరుమల తిరుపతి, అలాగే భద్రాచలం. ఇక్కడ గమనిస్తే మీరు చూసే ఉంటారు వీడియోలో, ప్రపంచ శాంతి కోసం స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాన్ని చేసి యజ్ఞ భగవాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. రెండు రాష్ట్రాల నుంచి నిత్యం పెద్ద సంఖ్యలో ఆలయానికి భక్తులు వచ్చి వ్రతాలు ఆచరిస్తుంటారు. అలాగే కార్తీక ధనుర్మాసాల్లో ఇక్కడ ఎక్కువగా వ్రతాలు జరుగుతుంటాయి. మామూలు రోజుల్లో కూడా చేస్తుంటారు, కానీ అప్పుడు ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి ఎలా వెలిసాడో ఇప్పుడు తెలుసుకుందాము. ఆరు దశాబ్దాల క్రితం ఈ ప్రాంతంలో పంటలు పండక చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారంట అక్కడ ప్రజలు. ఈ సమయంలో రంగాపురం గ్రామంలోని కామేశ్వరం అనే భక్తురాలు ఈ పరిస్థితుల నుంచి తమను రక్షించమంటూ నిత్యం సత్యనారాయణ స్వామిని ప్రార్థించేదట. అలాంటి భక్తుల విన్నపాలను విన్న స్వామి ఆ కరువును తీర్చారట. తర్వాత కొంతకాలానికి సత్యనారాయణ స్వామి ఆ భక్తురాల్ని ఆవహించి తను ఆ గ్రామంలో ఒక చోట భూగర్భంలో సాలగ్రామం రూపంలో ఉన్నానని, అక్కడ ఆలయం నిర్మించమని ఆజ్ఞాపించారట. దీంతో పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో సత్యదేవుని సాలగ్రామం ఉన్నదిగా చెప్పిన ప్రదేశంలో శేషపాన్పును ప్రతిష్ఠించి పూజించసాగారట. తర్వాత కామేశ్వరమ్మ ఆమె సోదరులు కామేశ్వరరావు, గౌరీశంకర దత్తుల సహాయంతో పలు గ్రామాల్లో భక్తులను కూడబెట్టి త్రిదండి రామానుజ పెద్ద జీయర్ స్వామి చేతుల మీదుగా పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో సత్యదేవుని ఆలయాన్ని నిర్మించారంట. అప్పుడే భూనీల సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారిని, రాజలక్ష్మి అమ్మవారిని, గోదాదేవి అమ్మవారిని, అల్వార్లను ప్రతిష్ఠించారంట. అప్పటి నుంచి ఆ చుట్టుపక్కల గ్రామాలు, ఆ గ్రామం అన్నీ కరువు లేకోకుండా పంటలు బాగా పండుతూ మంచిగా ఉన్నాయంట.
ఆ గ్రామ భక్తుల నమ్మకాన్ని ఒక సంఘటన మరింత బలపరిచిందంట. అదేంటంటే రెండు వేల ఆరులో ఆలయ పునర్నిర్మాణం కోసం లోపల విగ్రహాలను తీసి పక్కన పెట్టారంట. దీంతో ఆ ప్రాంతమంతా తీవ్ర వర్షభావంతో కొంచెం ఇబ్బందులను ఎదుర్కొందంట. విగ్రహాల పునర్నిర్మాణం తర్వాత మళ్ళీ ఆ ప్రాంతం సుభిక్షంగా మారిందని చెప్తారు. ఇలా పునర్నిర్మాణ సమయంలో చిన్నజీయర్ స్వామివారు వెంకటేశ్వర స్వామివారిని, పద్మావతి అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేశారు. ఇది ఆలయ చరిత్ర. ఇంకా రంగాపురం సత్యనారాయణ స్వామి గుడికి ఎలా వెళ్ళాలంటే ఏలూరు నుంచి అయితే ఎప్పుడూ బస్సులు ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి అని పద్దాక. ఏలూరు నుంచి ఇక్కడికి ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుందంట. అలాగే ద్వారకా తిరుమలకేమో ఇరవై ఏడు కిలోమీటర్లు, ఇంకా జంగారెడ్డిగూడని మధ్యాహ్న స్వామి గుడి దగ్గర నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుందంట. ఇంకా ఇవి స్వామివారి విగ్రహాలు అనమాట. డైరెక్ట్ ఫోటోలు వీడియో తీసుకోవద్దన్నారు, అందుకని గూగుల్ నుంచి ఫొటోస్ తీసి మీకు చూపిద్దామని దీంట్లో అప్లోడ్ చేశాను. చాలామందికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలంటుంది, కానీ అన్నవరం వెళ్ళే సమయం స్తోమత లేక కొందరికి కుదరదు. అలాంటి వారు ఇక్కడ రంగాపురంలో ఉన్న సత్యనారాయణ స్వామి దగ్గర వ్రతం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
स य एतदन्नमन्ने प्रतिष्ठितं वेद प्रतिष्ठति अन्नवानन्नादो भवति महान् भवति प्रजया पशुभिर्ब्रह्मवर्चसेन महान् कीर्त्या।
పక్క వచ్చేది నీళ్ళ నుంచి పక్క తిరుగు. అక్కడ కూడా అయ్యాక తీసుకో.
ఓం.
సంతానం లేని వారికి గరుడ ప్రసాదం ఇస్తారని చెప్పాం కదా, ఇక్కడ ముందు మీరు చూసిన వీడియో అదే అండి. దాని గురించి క్లియర్గా మొత్తం వివరంగా వేరే వీడియో చేస్తాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అందరికీ.